Hi friends, welcome to my channel Reddy తో Kriti. Kanuma ఆ తర్వాత రోజు మేమైతే మా రవి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరైతే బయలుదేరుతున్నాం ఫ్యామిలీ అంతా కలిసి. దారిలో కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఈవినింగ్ మేము అక్కడ పరంద తోట ఉంటే దాన్ని చూడ్డానికి వెళ్ళాము. అట్లే కొన్ని కాయలు కూడా తీసుకొని వచ్చాము. అది రవి వాళ్ళ మామ వాళ్ళ తోటే. చాలా బాగున్నాయి కదా అసలు పరిందకాయలు. అంటే న్యాచురల్గా అట్లా చెట్టుతో పిక్ చేసుకొని వస్తే తినడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ మనకైతే కొన్ని ఎక్స్పోర్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి అవి చాలా వరకు డ్యామేజ్ కూడా అయిపోతాయి కదా. మా పాపని ఇక్కడ హాయ్ చెప్పు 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 అని ఎంత బ్రతిమలాడుకుంటానా హాయ్ మాత్రం చెప్పటం లేదు. చూస్తుంది కానీ హాయ్ మాత్రం చెప్పదు. చూడండి ఎట్లా ఎక్కిరిస్తుందో, చెప్పమంటే ఇంకా ఎక్కిరిస్తుంది అందరినీ. తర్వాత మేము ఇంటికి వచ్చే ముందు ఎస్టేట్కి అయితే వెళ్ళాం. అదే రాజశేఖర్ Reddy గారి సమాధి దగ్గరికి. అది మా ఊరికి అయితే కొంచెం దగ్గరలోనే ఉంటుంది, అందుకే ఒకసారి చూసి అట్లే ఊరికి వెళ్దామని వెళ్ళాము. ఇక్కడ పికాక్ పార్క్ కూడా ఉంది, ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఎర్రచందనం చెట్లన్నీ పుష్ప సినిమాలో చూపించారు కదా ఎర్రచందనం, ఇవన్నీ ఎర్రచందనం చెట్లే. అక్కడ వీటిని బాగా డెవలప్ చేస్తున్నారు. చూడండి ఎంత హైట్ పొడుగు ఉంటాయో అవి, ఎంత నిటారుగా నిలువుగా పెరుగుతాయో ఎర్రచందనం చెట్లు. అంటే దానికి శాఖలు తక్కువ ఉంటాయి అన్నమాట, పక్కన కొమ్మలు చక్కగా నిటారుగా పెరుగుతాయి. అంటే పీకాక్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి, చాలా బాగున్నాయి కదా. ఇవి కుందేళ్ళు, కుందేళ్ళు కూడా అక్కడ ఉన్నాయి, చిన్న చిన్నవి వైట్గా చాలా రకాలు ఉన్నాయి. చూడండి త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి కుందేళ్ళు కూడా. నెమళ్ళు కూడా చాలా బాగున్నాయి, వాటిని బాగా డెవలప్ చేస్తున్నారు.
అదే ముక్కు. అది నోరు కదా, రంధ్రాలు ఉంటాయి చూడు.
చూడండి ఎంత అందంగా ఉందో.
ఎంత బాగుంది దానికి. మా అడగరు చూస్తాను.
వైఎస్సార్ గారి సమాధి దగ్గరికి వెళ్ళే దగ్గర ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. వెళ్తూనే పెద్ద ఎత్తైన వైఎస్సార్ గారి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ ఉన్న వీళ్ళంతా వైఎస్సార్ గారితో పాటు పాదయాత్రలో ఫస్ట్ ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఆయనతో పాటు మొదటి అడుగు వేసిన వాళ్ళంతా అంట వీళ్ళందరూ. అక్కడ ఉన్న పక్కన ఉన్న వాళ్ళు చెప్తుంటే నేను కూడా తెలుసుకున్నాను, నాకు కూడా అయితే తెలియదు. ఇక్కడైతే మా పాప వాళ్ళ అబ్బ వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. నడచమంటే నేను నడవనని వాళ్ళ అబ్బ భుజాల మీద ఎక్కి కూర్చుంది. వాళ్ళ అబ్బాయి మోసుకొని వచ్చినాడు. ఇదే వైఎస్సార్ గారి సమాధి చూడండి. మా ఊరికి వచ్చే దారిలోనే మధ్యలో ఇక్కడ ఒక డ్యామ్ ఉంటే అక్కడికి చూడ్డానికి అయితే వెళ్ళాం. చూడండి చుట్టూ ఎంత గ్రీనరీగా ఉందో, అన్నీ వరిమళ్ళు అయితే నాటారు. ఇక్కడ వాటర్ దగ్గరలోనే ఉండడం వల్ల పంట పొలాలు కూడా బాగా పెట్టారు. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో.